నంద్యాల పట్టణంలోని మున్సిపల్ పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన వ్యాయామ పరికరాలు నిరుపయోగకరంగా మారటంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ పాఠశాల మరియు నూనెపల్లిలోని మున్సిపల్ పాఠశాల ఆవరణంలో విద్యార్థులకు వ్యాయామం చేసుకోవటానికి సుమారు 4 లక్షలు ఖర్చు చేసి వ్యాయామ పరికరాలు ఏర్పాటు చేశారు. వాటి పర్యవేక్షణ లేకపోవటంతో కొన్ని నిరుపయోగకరంగా మారటంతో పాటు కొన్ని చోరీకి గురైనవి. వ్యాయామ పరికరాల పరిసరాలలో అపరిశుభ్రంగా చెట్లు పెరిగి పిచ్చి మొక్కలతో నిండి ఉండటం పలు విమర్శలకు దారితీస్తోంది.
విద్యార్థులని అదేవిధంగా ఉదయం పూట, సాయంకాలం సమయంలో, ఖాళీ సమయంలో ప్రయాణికి కూడా దీన్ని ప్రజా సంపాదన ఉద్దేశంతో వాడుకుంటున్నారు. కానీ అటువంటి వాడకాన్ని ఈరోజు పట్టించుకోకపోవడం ద్వారా ప్రజలకి వ్యాయామశాలను దూరమయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యార్థులకు ఆట స్థలంలో ఉన్న ఈ నిరుపయోగంగా ఉన్న వ్యాయామశాల అందవికారంగా ఉంటూ విద్యార్థులకు అందుబాటులో లేకుండా, అదేవిధంగా ఇక్కడున్న పరికరాలందరినీ దొంగతనంతో వేరే వ్యక్తులు, తెలియని వ్యక్తులు తీసుకెళ్తున్నా కానీ ప్రభుత్వము చర్యలు తీసుకోకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి విద్యార్థులందరికీ ప్రజలకు అందుబాటులో ఉన్న పార్కుల్లో కానీ, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పాఠశాలలో కానీ వ్యాయామశాలను ఏర్పాటు చేసి వాటి పరికరాలను కాపాడాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాం.
జిల్లా డిప్యూటీ విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట ఉన్న పర్యవేక్షణ లేకపోవటం చర్చనీయాంశంగా మారింది. పాఠశాలలు తెరుచుకోవటంతో విద్యార్థులకు వ్యాయామం చేసుకోవటానికి ఇబ్బందిగా ఉందని పలువురు పేర్కొంటున్నారు. మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అక్కడికి వెళ్ళి ఆడుకోవాలంటే విద్యార్థులు కూడా చేతులు కూడా తెగిపోయేటువంటి అవకాశం ఉంది. అధికారులు ఈ విధమైనటువంటి నిర్లక్ష్యానికి ఎన్నో వందల కోట్లు నష్టము ప్రభుత్వానికి, అదేవిధంగా విద్యార్థులకు ఏ రకంగానూ ఉపయోగపడడం లేదు. ముఖ్యంగా నంద్యాల పెద్ద మున్సిపల్ హై స్కూల్లో అక్కడ డిప్యూటీ DO గారు కూడా ఉంటారు ఆఫీసు. అక్కడ కూడా ఒక్క పరికరం అంటే ఒక్క పరికరం కూడా అక్కడ లేకపోవడము శోచనీయము. ఎవరు అధికారులు పట్టించుకుంటున్నారో అర్థం కానిటువంటి పరిస్థితి. విద్యార్థుల కోసము శరీరాన్ని పెంచుకోవాలి, మానసిక ఉల్లాసాన్ని అందించాలనేటువంటి ప్రభుత్వ లక్ష్యానికి వీళ్ళందరూ నీరు గారుస్తున్నారు. ఈ తుప్పు పట్టినటువంటి పరికరాలను కూడా పట్టించుకోకపోవడం వలన అవి నిరుపయోగంగా మారినాయి. ఇప్పటికైనా కానీ ఆట వస్తువులను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి రీతిలో అధికారులు ఆలోచన చేయాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.